కూతపెట్టనున్న హైడ్రోజన్ రైలు. అధునాతన సౌకర్యాలతో సరికొత్త రైళ్లను అందుబాటులోకి తెస్తున్న భారత రైల్వే త్వరలోనే హైడ్రోజన్తో నడిచే రైళ్లను పట్టాలెక్కించబోతోంది. వచ్చే నెలలోనే తొలి రైలును ప్రయోగాత్మకంగా నడిపించనుంది. జర్మనీ సాంకేతిక పరిజ్ఞానం సాయంతో మన రైల్వే సొంతంగానే ఈ రైళ్లను తయారు చేస్తుంది. ఇప్పటికే అధిక వ్యయం, కాలుష్యకారకమైన డీజిల్ రైళ్లను తొలగించి ఎలక్ట్రికల్ రైళ్ల సంఖ్యను పెంచుతుండగా ఇకపై ఏమాత్రం కాలుష్యం ఉండని హైడ్రోజన్ రైళ్లు పట్టాలపై పరుగెత్తనున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ అంశంలో జర్మనీ ముందుంది. ఆ దేశం గణనీయ సంఖ్యలో హైడ్రోజన్ రైళ్లను నడుపుతోంది. దానితో పాటు చైనా, రష్యా, ఇటలీ హైడ్రోజన్ రైళ్లు నడుపుతున్నాయి. వాటి సరసన ప్రపంచంలో ఐదో దేశంగా భారత్ రికార్డు సృష్టించనుంది. మొదట హిల్ స్టేషన్లలో. వచ్చే నెలాఖరులో హర్యానాలోని జింద్ సోనిపట్ మధ్య తొంభై కిలోమీటర్ల మార్గంలో తొలి హైడ్రోజన్ రైలును ప్రయోగాత్మకంగా నడిపేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పర్యావరణానికి హాని చేయని ఈ హైడ్రోజన్ రైళ్లను తొలుత హిల్ స్టేషన్ రూట్లలో నడపాలని రైల్వేశాఖ ప్రాథమికంగా నిర్ణయించింది. Darjeeling Himalayan Railway, Nilgiri Mountain Railway ఇతర హిల్ స్టేషన్లలో డీజిల్ ఇంజిన్లతో నడుపుతున్న రైళ్లను తొలగించి హైడ్రోజన్ రైళ్లను ప్రవేశపెట్టనుంది. తర్వాత దశలవారీగా సాధారణ రూట్లలోనూ నడపనుంది. భవిష్యత్ ఇంధనం హైడ్రోజన్దే. బొగ్గు, చమురు నిల్వలు తగ్గిపోతుండడం, అవి కాలుష్యకారకం కావడంతో ప్రత్యామ్నాయ ఇంధనాలపై ప్రపంచ దేశాలు దృష్టి పెట్టాయి. ఈ క్రమంలో కాలుష్యం వెలువడని, తరిగిపోని హైడ్రోజన్ను భవిష్యత్ ఇంధనంగా భావిస్తున్నాయి. దీనితో వాహనాలను నడిపే సాంకేతికతలను కొన్ని దేశాలు అభివృద్ధి చేశాయి. ఈ క్రమంలోనే మన రైల్వే కూడా వేగంగా ప్రయోగాలు పూర్తి చేసి హైడ్రోజన్ రైళ్లను పట్టాలెక్కించే దిశగా ముందుకు వెళుతోంది. రెండేళ్ల క్రితమే ఈ ప్రాజెక్టును చేపట్టగా డిసెంబరు చివర్లో ప్రయోగాత్మక పరిశీలన మొదలవుతుంది. ఈ ప్రాజెక్టులోని విశేషాలు ఏమిటంటే నీటి నుంచి హైడ్రోజన్ను ఉత్పత్తి చేస్తారు. ఈ హైడ్రోజన్ను ఆక్సిజన్తో కలిసినప్పుడు రసాయన చర్య జరిగి వెలువడే శక్తి ద్వారా రైళ్లను నడిపిస్తారు. ఇందుకోసం రైలింజన్లలో హైడ్రోజన్, ఆక్సిజన్ ట్యాంకర్లను ఏర్పాటు చేస్తారు. ఒకసారి ఇంధనాన్ని నింపితే వెయ్యి కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదని అంచనా. హైడ్రోజన్ ఇంజిన్ డీజిల్ ఇంజిన్ కంటే అరవై ఐదు శాతం తక్కువ శబ్దాన్ని ఉత్పత్తి చేస్తాయి. ప్రస్తుత పరిజ్ఞానం మేరకు గరిష్టంగా నూట నలభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయని, యాభై నాలుగు పాయింట్ ఆరు సెకన్లలోనే వంద కిలోమీటర్ల వేగాన్ని అందుకుంటుందని నిపుణులు చెబుతున్నారు.
ఒక కిలో హైడ్రోజన్ ఇంధనం నాలుగు పాయింట్ ఐదు లీటర్ల డీజిల్తో సమానంగా శక్తిని అందిస్తుంది. ఓ అంచనా మేరకు ఒక్కో హైడ్రోజన్ రైలు ద్వారా ఏడాదికి పదహారు లక్షల డీజిల్ ఆదా అవుతుంది. ఒక డీజిల్ ఇంజిన్ ద్వారా ఏడాదికి నాలుగు వేల టన్నుల కార్బన్ డయాక్సైడ్ వెలువడుతుంది. హైడ్రోజన్ ఇంజిన్తో ఆ కాలుష్యానికి అడ్డుకట్ట పడుతుంది. హైడ్రోజన్ ఇంజిన్లో ఇంధనాన్ని మండించిన తర్వాత వ్యర్థాలను నీరు, నీటి ఆవిరి మొదలవుతాయి వెలువడతాయి. రైల్వే తొలుత ముప్పై ఐదు హైడ్రోజన్ రైళ్లను రూపొందించాలని భావించినప్పటికీ తాజాగా ఆ సంఖ్యను యాభైకి పెంచింది. ప్రస్తుత పరిజ్ఞానం ప్రకారం ఒక్కో రైలు తయారీకి ఎనభై కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తుంది. వీటి తయారీకి రెండు వేల ఎనిమిది వందల కోట్లను కేటాయించారు. రైల్వే రోజుకు మూడు వేల కిలోమీటర్లు హైడ్రోజన్ ఉత్పత్తి సామర్థ్యంతో ఒక ప్లాంటును ఏర్పాటు చేస్తుంది. తర్వాత హిల్ స్టేషన్లలో ఉత్పత్తి కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు.